నమస్తే అండి, నేను aruna. ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, చాలా రోజుల నుంచి నేను కూడా ఒక వీడియో చేయాలనుకుంటూనే అలా లేట్ అయ్యింది. ఈ సంపంగిలు టెర్రస్ గార్డెన్లో మనం కంటైనర్లో పెంచుకోవడానికి ఎటువంటి care తీసుకోవాలి, అలాగే కంటైనర్ సైజు ఎలా, ఎంత సైజు తీసుకున్నారు, ఇవన్నీ ఒక వీడియో చేయండి అని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఈరోజైతే నేను క్లియర్గా మీకు కంటైనరు అలాగే fertilizers ఇవన్నీ చూపిస్తాను. ఇవి సింహాచలం సంపంగి అండి. ఎల్లో సంపంగ రెండు ఉన్నాయి, వైట్ ఒకటి ఉంది. చాలా పూలు వస్తాయండి. తక్కువ అనుకుంటే ఒక పది పూలు వస్తాయి. పీక్స్కి వెళ్తే బాగా పూలు వచ్చాయనుకుంటే ఒక ముప్పై ఐదు నుంచి నలభై వరకు ఒక్కోసారి వస్తాయి. చెట్లు కూడా చూసారా, మనం గ్రౌండ్లో వేసుకుంటే ఎంత హెల్తీగా పెరుగుతాయో అంత చక్కగా వస్తున్నాయి. నేను ఎప్పుడు ప్రూనింగ్ అయితే చేయలేదు చెట్లకి, అవి పెరిగినవి అలాగే వదిలేసాను. ఇంకా ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే వాటర్ వేసినప్పుడంతా చక్కగా చెట్టు అంతా చిగురించేసి మొగ్గలు ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా కుండీ సైజ్ అయితే ఇది సిక్స్టీన్ ఇంటూ సిక్స్టీన్ అండి, అంటే పదహారు ఇంటూ పదహారు. ఇవి మొక్కలు వేసి నేను త్రీ ఇయర్స్ అయింది. ఆ రూట్స్ అన్నీ బాగా నిండిపోయింది, కుండీలు నిండిపోయాయి వేర్లతో. ఇప్పుడైతే రీపాట్ చేసే టైం అనమాట. ఇంకా దీనికంటే పెద్ద సైజు అంటే ఎయిటీన్ ఇంటూ ఎయిటీన్ సైజు తీసుకోవచ్చు. తీసుకొని మళ్ళీ కొంచెం సాయిల్ మిక్సింగ్ మనం, దీనికైతే నేను కోకోపీట్ వేయలేదండి మట్టికి, ఎందుకంటే వేర్లకు బలం ఉండాలి కదా. ఇవి పెద్ద చెట్లు కదా, యాక్చువల్గా అయితే మామిడి చెట్టులాగా వృక్షాల్లా పెరుగుతాయి కింద వేస్తే. మనం కుండీల్లో చిన్న చిన్న కంటైనర్లో ఇలా పెంచుకుంటున్నాం. గ్రాఫ్టెడ్ వెరైటీ కాబట్టి పెరుగుతున్నాయి. తర్వాత ఇవి వర్మీ కంపోస్టు ఒక అంటే అదే కౌమెన్యూరు నలభై శాతం, మట్టి అరవై శాతం, ఇంకా కొంచెం వేపపిండి, బోన్ మీలు, తర్వాత అన్నీ గుప్పిడేసి mustard cake, ground nut cake ఇవన్నీ గుప్పిడేసి వేసేసి మొత్తం మట్టిని కలిపేసుకొని నేను ఈ కుండీలు నింపేసి ఈ మొక్కలు నాటాను. ఇవి నాటిన తర్వాత ఒక సిక్స్ మంత్స్కి అంతా పూత స్టార్ట్ అయ్యింది. అప్పటి నుంచి ఇంకా అవి పోస్తూనే ఉన్నాయండి మొక్కలైతే. తర్వాత ఈ మొక్కల్లో కలుపు ఎప్పుడైనా సరే వచ్చినప్పుడు వెంట వెంటనే కలుపు తీసుకుంటూ ఉండాలి. లేదంటే మనం ఫెర్టిలైజర్స్ వేసేటప్పుడైనా కంపల్సరీగా కలుపు తీయాలి. లేదంటే మనం ఇచ్చే ఈ పోషకాలు ఏవైతే ఉన్నాయో ఈ కలుపు మొక్కలు తీసుకుంటే ఈ మెయిన్ మొక్క అన్నది కొంచెం డల్ అయిపోతుంది. ఆ కలుపు తీసేటప్పుడు కూడా వేర్లతో సహా వచ్చేటట్టు తీసుకోవాలన్నమాట. లేదంటే కట్ అయిపోయింది అనుకోండి, స్టెమ్స్ కట్ చేసేస్తే ఆ ఉన్న వేర్లు ఇంకా చాలా ఫాస్ట్గా మళ్ళీ వచ్చేస్తాయి. మనం కలుపు తీసినా పెద్ద ఉపయోగం ఉండదు. వేర్లతో సహా తీస్తే మళ్ళీ కొత్త కలుపు రావడానికి టైం పడుతుంది. ఈ లోపు కొంత టైం అన్న మన గ్యాప్ అన్న ఉంటుంది. అదే కట్ కట్ అయిపోయినాయి అనుకోండి, కొమ్మలు కట్ అయిపోతే ఆ వేర్లు కింద ఉంటే వన్ వీకే మళ్ళీ నిండిపోతుంది కలుపుతో కుండీ. కాబట్టి మెత్తగా ఉండేటప్పుడు మట్టి బాగా నాని, లేదంటే వాటర్ వేసన్నా సరే ఇలాగా వేర్లతో సహా మట్టిని మట్టి నుంచి వేర్లతో సహా కలుపుని తీసేస్తే కొంత టైం వరకు కలుపు రాకుండా ఉంటుంది. కుండీలు కూడా నీట్గా ఉంచుకోవాలి, పెస్ట్ అది అటాక్ అవ్వకుండా. యాక్చువల్గా ఎప్పుడు పెస్ట్ అయితే దీనికి అటాక్ అవ్వలేదు సంపంగిలకి, చాలా హెల్తీగా వచ్చాయి ఈ మొక్కలైతే. నాకు కొత్తపేట ఎమ్మెల్యే, అప్పుడు వైసీపీ ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళు చిర్లి జగ్గిరెడ్డి గారు, వాళ్ళ ఫ్యామిలీ నుంచి నాకు వచ్చాయండి ఈ మొక్కలు. వాళ్ళ సిస్టరు శైలజ గారు పంపించారు నాకు ఇవి. గోదావరి అంటే వాళ్ళు ఉండేది రావులపాలెం, అంటే రాజమండ్రి కడియం నర్సరీల నుంచే తీసుకుని ఉంటారండి. గ్రీన్ కూడా ఇచ్చారు, కానీ గ్రీన్ అయితే ఎందుకో పోయింది. వైటు, ఈ సింహాచలం సంపెంగ, ఈ రెండు ఇంకా చాలా మొక్కలు పంపించారు. ఇప్పుడున్న రోజెస్ కూడా ఆ లైట్ పింక్ కానీ, డార్క్ పింక్ రోజెస్ కానీ, తర్వాత రాధా మనోహరం కానీ, సంపంగిలు కానీ, స్టార్ ఫ్రూటు, ఇలా కొన్ని రకాల మొక్కలన్నీ, ఇవి వాక్కాయ మొక్కలు, ఇలా చాలా పంపించారు. అన్నీ వచ్చాయి, అన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి. తర్వాత మట్టి మనం fertilizer వేయకముందు ఒకసారి నెలకు ఒకసారి ఇలాగా లూజ్ చేసుకోవాలండి. లూజ్ చేసుకున్నప్పుడు మట్టి గుల్లగా ఉంటే వేరు అన్నది బాగా డెవలప్ అవుతుంది. చూసారా ఎంత గట్టిగా ఉన్న మట్టి వేర్లతో నిండిపోయింది కుండీ. రీపాట్ చేసుకుంటే మళ్ళీ చక్కగా ఇంకొక one year one or two years మళ్ళీ చక్కగా ఇప్పుడు వస్తున్నాయి, రావట్లేదని కాదు కానీ ఇంకా మొక్కలు బాగుంటాయి. ఇంకొంచెం పెద్ద సైజు కంటైనరు అప్పుడప్పుడు రీపాట్ అంటే టూ ఇయర్స్ కన్నా మనం సైజు కంటైనర్ సైజు పెరుగుతూ ఉంటే బాగుంటుంది. లేదు అంటే బ్లూ డ్రమ్ములు లాంటివి కట్ చేసి వేస్తారు కదా, మడుల్లో వేసుకుంటే ఇంకా ప్రాబ్లం ఉండదు. అవైతే ఇంకా మార్చే పని కూడా ఉండదు. మనం ఈ చిన్న కుండీలు అంటే పన్నెండు ఇంటూ పన్నెండులో కూడా వేయొచ్చండి. వన్ ఇయర్ వరకు అందులోనే బాగానే పెరుగుతుంది. ఆ వన్ ఇయర్ తర్వాత దాని నెక్స్ట్ సైజు ఒక పద్నాలుగు, దాని నెక్స్ట్ సైజు పదహారు, దాని తర్వాత పద్దెనిమిది, ఇలా మనం పెంచుకుంటూ వెళ్తే కుండీ మొక్కలు బాగుంటాయి. కాకపోతే రీపాటింగ్ చేయడం కొంతమందికి భయం అన్నమాట, మొక్కలు పోతాయేమో అని అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఇంకా డైరెక్ట్గా పెద్ద కుండీలో వేసుకుంటే బెటర్. మట్టి కూడా అప్పుడు మట్టే అండి. ఇంకా నేను అంటే అదే మళ్ళీ రీపాట్ చేయలేదు కదా, ఫర్టిలైజర్స్ అయితే వేస్తూ ఉంటాను. బోన్ మీల్ ఒకటి ఎక్కువ వేస్తాను, ఎవ్రీ మంత్ వేస్తాను మొక్కలకి. ఈ పువ్వులు కానీ కూరగాయల మొక్కలకి కానీ ఇవి బోన్ మీల్ అయితే బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుంది. ఆకుకూరలకు అక్కర్లేదు కానీ మిగతా దేనికైనా సరే మస్టర్డ్ కేకు బోన్ మీల్ అయితే కంపల్సరీగా వేయాలి. నేను ఈ మిక్స్డ్ కేక్ ఫర్టిలైజర్స్ మూడు రకాలుగా ఇస్తానండి. ఇంకొక రెండు రకాలు మీకు లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో చూడండి. ఈరోజు అయితే ఒక మెథడ్ చూపిస్తాను. వేరే టూ మెథడ్స్ fertilizer link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, అవి కూడా ఒకసారి చూడండి.
తర్వాత మట్టిని గుల్లగా చేసుకున్న తర్వాత ఇది బోన్ మీల్ అండి. ఈ వర్షాకాలం మనం లిక్విడ్ కంటే ఇలాగా డ్రైగా మనం ఇవ్వడం వల్లే మొక్కలకి అవి వంద శాతం యూజ్ అవుతుందన్నమాట. అదే లిక్విడ్ రూపంలో వేసామనుకోండి, ఈ వర్షాలు ఎక్కువ పడేటప్పుడు అది అంతా బయటికి పోతుంది. అదే మనం ఇలా డ్రైగా వేస్తే మొక్కల్లోనే అది అలాగా స్లోగా రిలీజ్ అవుతుంది అనమాట. fertilizer మొక్కలకి ఈ రైనీ సీజన్లో హెల్ప్ అవుతుంది. సో అన్నింటికి మూడే మూడింటికి ఒకసారి చేతికి వచ్చినంత గుప్పుడేసి, ఇది పర్మెంటేషన్ చేయకపోయినా మనం వేసిన వెంటనే మొక్కకి ఏం వెళ్ళిపోదు కదా, మట్టిలో నానిపోయి అదే పర్మెంటేషన్ అవుతుంది. సో రైనీ సీజన్లో ఇలా వేయడమే మంచిది. ఇది వేపపిండి, ఇది కూడా ఒక గుప్పెడు. అంటే వేరు తెగులు ఏదైనా ఇలాంటివి బ్యాక్టీరియా ఇలాంటివి అన్హెల్దీ బ్యాక్టీరియా అది లేకుండా మొక్కలు హెల్దీగా రావడానికి వేపపిండి కూడా నెలకు ఒకసారి ఈ రైనీ సీజన్లో గుప్పిడేసి వేసుకుంటే మొక్కలకి మంచిది. లాస్ట్ టైం కూడా మీకు చూపించాను, చిక్కుళ్ళు కూడా వేశాను. అలా పండ్ల మొక్కలకి పూల మొక్కలకి వేయచ్చు. దీని తర్వాత ఇది మస్టర్డ్ కేక్, ఇది ఒక గుప్పిడేసి. నేను fertilizer మూడు రకాలుగా ఇస్తానండి. ఒకటి అరటిపళ్ళుతో బాగా నీళ్లు వేయకుండా పర్మెంటేషన్ చేసి అది ముద్దలాగా చేసేసి మట్టిని ఇలాగే లూజ్ చేసేసి ఆ మట్టి అడుగున ఇది పెట్టేసి పైన మట్టి కవర్ చేస్తాను. ఇది గ్రౌండ్ నట్ కేకు, ఇది కూడా గుప్పుడు. ఇది పౌడర్ రూపంలో లేదు, పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయి. గుప్పుడికి ఎంత పడుతుందో అంత తీసుకొని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని వేసుకోవచ్చు చెట్టు చుట్టూ. తర్వాత వాటర్లో వేసి పర్మెంటేషన్ చేస్తాను అన్ని రకాల కేక్స్, అరటిపళ్ళు కొంచెం బెల్లం వేసి. అది సమ్మర్లోని వింటర్లోని ఇస్తే బాగుంటుంది. రైనీ సీజన్లోని అరటిపళ్ళుతో పర్మెంటేషన్ చేసి వాటర్ వేయకుండా ముద్ద రూపంలో చూడ్డానికి ఒక రాగి ముద్దలా ఉంటుంది, అది చెట్టు చుట్టూ వేసి మట్టి పైన కప్పేయడం ఒకటి, ఇలాగ డైరెక్ట్గా వేయడం ఒకటి. ఈ రెండు రకాలు ఈ రైనీ సీజన్లో అయితే బాగా యూజ్ అవుతాయండి. మనకి రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది, మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి. అన్ని రకాల మొక్కలకి వేయొచ్చు, పండ్ల మొక్కలకి పూల మొక్కలకి. fertilizers అన్నీ వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మట్టిని మనం ఇలాగ కింద పైన కలిపేసుకుంటే ఈ వేసినవన్నీ కొంచెం కిందకి వెళ్తాయి, మట్టి కిందకి వెళ్తాయి అన్నమాట. ఇప్పుడు ఎంత వర్షాలు పడినా సరే ఇవేవి ఒకేసారి బయటికి పోతాయన్న భయం ఉండదు మనకి. ఈ స్లోగా release one month two months వరకు మొక్కకి కావాల్సిన పోషకాలు అందిస్తూ ఉంటాయి. స్లోగా fertilizer అంటే మొక్కలకు కావాల్సిన పోషకాలు రిలీజ్ అవుతూ ఉంటాయి. ఈ వింటర్లోని వింటర్లో కాదు, రైనీ సీజన్లో. రైనీ సీజన్లోనే మనం ఇలా fertilizer ఇవ్వడం వల్ల మొక్కలకి చాలా యూజ్ అవుతుంది. ఉంటే ఇంకా నువ్వుల చెక్క ఇవి కూడా వేసుకోవచ్చు, మొక్కలకు కావాల్సిన కాల్షియం కూడా అందుతుంది. ఇలా వేసిన తర్వాత కొంచెం లూజ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వాటరు తక్కువ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకుండా జస్ట్ అవి వేసినవి నానినట్టుగా ఉంటే సరిపోతుంది. ఈ మొక్కలు కడియం నర్సరీలో దొరుకుతాయండి, నూట యాభై రూపాయలు అలా అనుకుంటా. అవి అన్ని రకాలు, ఇంకా ఎగ్ సంపంగి, హరి సంపంగి, ఆకు సంపంగి ఇవి కూడా పంపిస్తానన్నారు. కానీ నేనే ఇంకా ప్లేస్ ఒకటి తక్కువ ఉంది, ఇంకొకసారి చూద్దాంలేండి అని నేనే వద్దని చెప్పాను. నేను కావలిస్తే నేనే అడుగుతాను, ఇప్పుడైతే వద్దని చెప్పాను. ఈ మొక్కలనే పెంచుతున్నాను అనమాట జాగ్రత్తగా. చాలా ఈ వైట్ సంపంగి చూడండి ఎంత హెల్దీగా చక్కగా, దాంతోపాటే పంపిందా ఇది కొంచెం కదిలిపోయింది అనమాట. మొక్క పంపించేటప్పుడు బస్సులోని ట్రాన్స్పోర్టేషన్లో మొక్క కదిలిపోయింది, బాగా కదిలిపోయి ఇంకా పోతుందేమో అనుకున్నాను. చాలా జాగ్రత్తగా దాన్ని చూసుకుంటే ఒక వన్ ఇయర్ పట్టిందనమాట సెట్ అవ్వడానికి. సో దానికంటే కొంచెం లేట్గా ఇది బ్లూమింగ్ వచ్చిందనమాట. ఇప్పుడైతే బాగానే ఉంది, చాలా హెల్తీగా. చెట్టు చూసారా ఎంత గ్రీన్గా లావిష్గా. ఈ మనం ఈ రైనీ సీజన్లోనే ఈ విధంగా ఆ fertilizer వేయడం వల్ల ఈ గ్రాఫ్టెడ్ మొక్కలు ఏవైనా సరే పూల మొక్కలు, పండ్ల మొక్కలు బాగానే పెరుగుతాయండి. కంటైనర్లో మనం పెంచుకోవచ్చు. మొగ్గలు ఎదుగుకోండి, ఇవి fertilizer వేసిన తర్వాత ఇంకా వైట్ కానీ ఎల్లో కానీ చూసారా ఆకాకి మొగ్గలు ఎలా వస్తున్నాయో. తర్వాత ఎక్కడైనా సరే పండిపోయిన ఆకులు, ముదిరిపోయిన ఆకులు ఇలాంటివన్నీ ఉంటే ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. రిమూవ్ చేసేస్తే మొక్కకి మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకే అండి, thank you.